ప్రియ స్నేహితులారా, జనవరి 6వ తారీఖు మంగళవార ఉదయకాల శుభ ఆశీస్సులు మీ అందరికీ. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి సందేశం ఏమిటంటే, ప్రేమ సహనాన్ని భరిస్తుంది. ప్రేమ అనేది పంచినప్పుడు అది పెరుగుతూనే ఉందనే సత్యాన్ని ఈరోజు మనకి మొదటి పట్టణము, రెండో పట్టణం ద్వారా తెలియచేస్తూ ఉంది. మరి ప్రేమ దేవుని నుండి పుట్టినదని మొదటి యోహాను 4వ అధ్యాయం 7వ వచనంలో వింటూ ఉన్నాము. ఈ రెండు పవిత్ర వాక్యాలు మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తూ ఉన్నవి. దేవుడే ప్రేమ. ఆ ప్రేమే క్రియగా మారినప్పుడు నిజమైన విశ్వాసం అవుతుంది. మరి మొదటి పట్టణంలో దేవుని ప్రేమ స్వరూపం గురించి అపోస్తులైనటువంటి యోహాను గారు క్లుప్తంగా తెలియచేస్తూ ఉన్నారు. ప్రేమ దేవుని నుండి వస్తుంది. ప్రేమించేవాడు దేవుని తెలిసినవాడు. దేవుని ప్రేమ మాటలకే పరిమితం కాదు. దేవుడు మన పాపాల కొరకు తన కుమారుని బలిగా పంపాడు. ఇదే నిజమైన ప్రేమ, త్యాగంతో కూడిన ప్రేమ. దేవుడు ముందుగా మనలను ప్రేమించాడు. మన అర్హతల వల్ల కాదు, ఆయన కృప వల్లేనని ఈరోజు మనం తెలుసుకోవాలి. మరి మార్కు సువార్తలో మనం వాక్యం వింటూ ఉన్నాము. గొర్రెల కాపరి లేని జనసమూహాన్ని చూసి ప్రభువు కరుణతో కదిలిపోయారు అని. ప్రభు వారి ఆకలిని గమనించారు. ఆయన ప్రేమ కేవలం బోధనతో ఆగలేదు, భోజనంగా మారింది. 5 రొట్టెలు 2 చేపలు మానవ దృష్టిలో అది తక్కువ, కానీ యేసు చేతుల్లో అది అద్భుత ఆశీర్వాదంగా మారింది. మరి యేసు చేసినది ఏమిటి? ఆశీర్వదించారు, విరిచారు, పంచారు. ప్రేమ అనేది పంచినప్పుడే పెరుగుతుందనే సత్యాన్ని యేసు మనకు నేర్పిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మరి మన జీవితానికి ఈరోజు అందిస్తున్నటువంటి సందేశం ఏమిటి? మన హృదయాల్లో దేవుని ప్రేమ నివసిస్తూ ఉందా? ఆ ప్రేమ మాటలకే పరిమితమా లేక కార్యరూపంలో కనిపిస్తూ ఉందా? మన వద్ద ఉన్న తక్కువను దేవుని చేతుల్లో పెడితే అది ఇతరులకు ఆశీర్వాదంగా మారుతుందని నమ్మకం మనకు ఉందా? కాబట్టి దేవుడు మనలను ప్రేమించినట్లే మనం కూడా ఒకరినొకరు ప్రేమించాల్సిన బాధ్యత మనపై ఉంది. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమమయుడైన ప్రభువా, నీ ప్రేమను మేము మాటలతో కాకుండా కార్యాలతో జీవించగలిగేలా దీవించు.